రే, నీకోటి చెప్పాలే.
ఏందో చెప్పు.
డాక్టర్ గింతసేపు రూమ్ లో ఉన్నాడంటే మన వాసుగడిగా చచ్చిపోయినట్టారా?
అబ్బా కొండగా, ఇంకోసారి అపశకనం మాట్లాడితే కోచ్చా.
ఏ అబ్బా, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తామంటే గిట్లానే కొట్టి చేస్తాను ఈ చెత్త నాయ్యా.
ఏయ్, ఏంది నసుకుతాండావు?
నేనేం నసికినా? నేనేం నసికిలే, నేనేం అనలే.
రే, వాసుగారు నిజంగానే చనిపోయాడంటావా?
ఈ అబ్బా, వాడు చావకుండా మీరు చంపేటట్టున్నారు కదరా.
హలో, మేము చూడొచ్చు.
వాసు వాసు ఎట్టుందిరా?
వాసు
వాసు
అరే
జాగ్రత్త జాగ్రత్త
బానే ఉందిరా. అమ్మా,
జాగ్రత్త జాగ్రత్త.
ఏంట్రా మీరు చిన్నపిల్లలాగా? ఇప్పుడు ఏమైందని?
దేవుడి దయవల్ల నీకేం కాలేదు కాబట్టి సరిపోయింది. పొరపాటున నీకేమన్నా ఏంటే?
ఏం అవ్వలేదు కదరా. అది సరే గాని నేను కొన్నాళ్ళు మా ఊరెళ్ళొస్తాను. మీరు కూడా మీ ఊరెళ్ళి కొన్ని రోజులు ఉండి రండి.
రే, ఏం మాట్లాడుతున్నావురా? ఈ పరిస్థితిలో నేను ఇలా వదిలేసి మేము ఎలా వెళ్తాంరా? మేమందరం నీతోనే వస్తాం.
మేము కూడా వస్తాం.
నీకు నయమే వరకు ఉండి ఆ తర్వాత వెళ్తాం.
ఎందుకురా?
ప్లీజ్ రా.
అంతే, నువ్వు గమ్మునుండు.
కాదనకురా.
అవును, ఆ నైజాం గాడేడి?
ఈయనే అన్న ఉండాలి బయట.
వాసుగాడి సంగతి ఎట్లా చెప్పాలి? అరే ఇంకా బతికే ఉన్నాడు రాబాయ్. ఈ అవ్వ, ఏదో యాదకొచ్చిందిరా, మర్చిపోయినా పో.
ఈ అబ్బా, ఇప్పటిదాకేమో బతుకున్నాను చంపేశావు, ఇప్పుడు ఏందో యాదకొచ్చిందని మమ్మల్ని చంపుతాడవా?
ఓయ్ కోలి కోలి కొరకారే అస్కర బస్కా.
అస్కర భాస్కనా? ఓయ్ అడవి,
ఏంటి వస్తా, నేను నీకు ఎంత ఇన్ఫార్మర్ అయితే మాత్రం నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలా?
అది సరే గాని అస్కర బస్కా అంటే ఏంటి?
అస్కర పస్కానా?
అవును,
అది మాంగాడి జాతి భాష. చూడు, వాళ్ళ ఆడబిడ్డలతో నువ్వు మాట్లాడినా, వాళ్ళ గూడెం కేసు కన్నెత్తి చూసినా చేతులు నరికి చెట్లు ఎలాడదీస్తారు తెలుసా?
సోదాపి అస్కర బస్కా అంటే ఏంటో చెప్పు.
ఏంటి చెప్పేది? చంపేస్తా అని అర్థం తెలుసా? నన్ను దాని గురించి ఏం అడక్కు, నాకేం తెలీదు. నువ్వు నన్నేం అడగలేదు, నేనేం చెప్పలేదు. పద, పొద్దుపోతుంది, పద రా.
అస్కర బస్కా, అస్కర బస్కా. నీ ప్రేమ కోసం నేను చావడానికైనా సిద్ధమే, కానీ మాంగాడి జాతి భాషలో ఏమంటారు?
లస్కర తుస్కా అంటారు.
లస్కర తుస్కానా?
వస్తా, ఇప్పుడు ఆ మాంగాడి జాతుల గురించి నువ్వు నన్ను ఏమని అడిగావా?
లేదే.
నేను నీకేమన్నా చెప్పానా?
లేదే.
చెప్పను చెప్పను. ఆ మాంగాడి జాతుడి గురించి నిద్రలో రేపు నన్ను ఏమి అడిగినా నేను అసలు చెప్పనుగా, చెప్పను కాక చెప్పను.
అడవి, ఆ మాంగాడి జాతి మనుషులంటే నీకెందుకంత భయం?
వామ్మో, ఎందుకంత భయమా? ఒకసారి అటు చూడు. ఓరి దొరా, వామ్మో! ఒరేయ్, అక్కడ పుచ్చకాయ పెడతారేంట్రా?
రేయ్, ఈ కర్పూరం పెట్టు.
ఒరేయ్, కర్పూరం పెట్టి పూజ చేసే చోటంట్రా అది.
రేయ్, ఆడికి ఏ పని చేసినా పూజ చేయడం అలవాటు. నువ్వు కానీ
ఏందిరా కానిచ్చే? ఒరేయ్, తిప్పుతున్నావేందిరా? వామ్మో, ఒరేయ్, అగ్గే కాయ మీద కర్పూరం వెలిగిస్తున్నాడు.
చెట్రా
ఒరే ముసలోడా, అట్ట తిప్పుతున్నావేందిరా?
చాలు కొట్టు.
కొట్ట పగిలిందయ్యా.
ఆ తర్వాత ఏమైంది అడవి?
ఆ సార్లండి ఎటకారం.
అడవి చెప్పు,
ఏంటి చెప్పేది బాబు?
చెప్పు అడవి.
ఆ చెబుతాంలే. అప్పుడే నా జీవితాన్ని సంకనాకి ఇచ్చేశారు.
ఏమైంది?
చిన్న చిన్న నిమ్మకాయలు మళ్ళీ అదే చోట్లో పెట్టి పుట్టోళ్ళతో బాణాలతో కొట్టించారు. పుట్టోళ్ళ కళ్ళకి గుడ్ర కట్టించి మరీ కొట్టించారు వస్తా.
అంటే
ఆ సాలండి బాబు నవ్వింది. బాబు ఆఫీసర్లు మీరు కూడా ఆపి వెళ్ళి పడుకోండి.
జాగ్రత్త అడవి.
ఆ జాగ్రత్తలే. ఈ అడివంటే అలసైపోయింది అందరికి. గెనిసిగడ్డ పోయినోడి తెలుస్తుంది దాని విలువ ఏంటని.